నమస్కారం Sambasivarao గారు.
నమస్తే సార్.
సార్, వీటికి సంబంధించి అంటే కస్టమర్స్ కొనేటప్పుడు ఎట్లాంటి డాక్యుమెంట్స్ వెరిఫై చేసుకోవాలి? అడ్వకేట్స్ కావచ్చు, ఢిల్లీ ఇంటెలిజెన్స్ ఇట్లాంటి వాటి.
వాస్తవంగా అది అడ్వకేట్ మ్యాటర్, ఫస్ట్ మ్యాటరు. అందరూ లింక్ డాక్యుమెంట్లు చూస్తారు. మా లేఅవుట్కి వచ్చినప్పటికీ ఒక బైండ్ తయారు చేపిస్తాం. ఎంటైర్ ఆర్ఎస్ఆర్ కానించి ఎఫ్ఎంబీలు కానించి 1905 కానించి ఒక రికార్డ్ ఫ్రేమ్ చేసి లాస్ట్ 27 years ఎలాంటి డిస్ప్యూట్ లేకుండా ఒక బైండ్ తయారు చేసి మేము లోకల్ అడ్వకేట్ ఒక ఆయన్ని, ఒక ఫేమస్ అడ్వకేట్ ఒక ఆయన, విజయవాడ గుంటూరులో ఒక అడ్వకేట్, మంగళగిరి అయితే మంగళగిరి అడ్వకేట్, తెలంగాణ అడ్వకేట్, లోకల్గా ఒక సీనియర్ అడ్వకేట్ ఒక ఆయన్ని, ఇప్పుడు గుంటూరు విజయవాడలో కృష్ణా గుంటూరు జిల్లాలో టాపెస్ట్ అడ్వకేట్లు ఇద్దరి దగ్గర లీగల్ అడ్వైస్ తీసుకుంటాం. అది ఒక బైండ్ చేసి ఇస్తాం ఫస్ట్ మేము.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే చూడ్డానికి వచ్చిన వాళ్ళు.
అసలు మొదటి ప్లాట్ ఎవరు అయ్యా నువ్వు చూడటానికి వచ్చి ఆయన టోకెన్ అమౌంట్ ఇచ్చినప్పుడు నాకు లీగల్ సెట్ కావాలంటే లీగల్ సెట్ ఇచ్చేస్తాం. అది పేజీ వైజ్ వెరీ క్లియర్గా ఫస్ట్ డాక్యుమెంట్లు కానించి, తర్వాత లేఅవుట్ పర్మిషన్లు కానించి, లేకపోతే నాలా పర్మిషన్లు కానించి అన్ని రికార్డ్స్ ఉంటాయి. వాళ్ళు సింపుల్గా అడ్వకేట్ తీసుకెళ్ళగానే పైన షీట్ వేసి ఉంటుంది, షీట్ ప్రకారం చూస్తాడు, ఎస్ అంటాడు. ప్లస్ ఇంకోటి ఏంటంటే కస్టమర్కి ఈ మధ్య కాలంలో బర్డన్ లేకపోవడం ఏంటంటే బ్యాంక్ లోన్ పెడతాడుగా, ఇతను పావలాయగా, అతను 70 పైసలుగా బ్యాంక్ కూడా చూసుకుంటాడు అవన్నీ.
<laughs>
ఇప్పుడు ఎక్కువ డబ్బులు ఆయనే కదా, బ్యాంక్ లోన్ పెట్టేవాళ్ళు ఎక్కువ ఉంటారు చిన్న చిన్న ప్లాంట్లకి అయితే.
అవునవును
పెద్ద పెద్ద ప్లాంట్ బ్లాక్ ఉన్న వాళ్ళ సంగతి తీస్తే తక్కిన వాళ్ళంతా కూడా బ్యాంక్ లోన్ పెట్టారు.
అవును.
వాళ్ళు ఏంది, ఇది 30 పైసలే, బ్యాంక్ ఆయన 70 పైసలుగా, ఆయన ముగ్గురు అడ్వకేట్లు చూపిస్తాడు బ్యాంక్ ఆయన.
70 పైసలు కాబట్టి. Okay okay.
అందువల్ల లీగల్ ప్రాబ్లమ్స్కి ఉండదు. ప్లస్ గ్రౌండ్ వాటర్ ఒకటి చూసుకుంటారు ఫస్ట్. ప్లాట్ కొనేటప్పుడు గ్రౌండ్ వాటర్ ఉందా లేదా చూస్తారు, ఆ ఏరియా ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఒకటి చూస్తారు. రెండు మా గుడ్ will, ఇతను కనీసం 5-6 సంవత్సరాలు సరే తుమ్మలు మెరగకుండా చూస్తాడరా అన్న ఫీలింగ్.
ఫీలింగ్. సార్, ఇంకోటి ఈ ప్రధానంగా వాటర్ గురించి మాట్లాడాలి. వరదలు మొన్న బుడమేరుతో మొత్తాన్ని విజయవాడ నగరాన్ని ముంచేసినాయి, గుంటూరు ఇవన్నీ కూడా. మీ వెంచర్స్లో అట్లాంటి సిచ్యువేషన్స్ ఏమైనా ఉంటాయా? వరదల ప్రాంతాల్లో మునిగిపోయే పరిస్థితులు?
మా వెంచర్ వరకు ఎక్కడ రాలే, రావచ్చు కానీ ఎక్కడ రాలేదు సార్. ఇది ఇప్పుడు పెద్ద మెట్ట ప్రాంతాల్లో కూడా, డెక్కన్ పీఠభూమి లాంటి మనగాడి ప్రాంతాల్లో కూడా మనకు అనుకుందామండి, మన బియాండ్ 3 రెట్లు అనుకుంటే ఏడాది వరద వచ్చింది. అది హ్యూమన్ నేచర్ కామన్ కదా అది. ఇప్పుడు మనకి 300 సెంటీమీటర్లు 200 సెంటీమీటర్లు కొలమానం ఉంటుంది. మన డ్రైన్ సిస్టమ్, మన కాలువ సిస్టమ్ అంతా కూడా 300 నుంచి 400 దాకా ప్రేమ అయి ఉంటుంది. ఎగ్జాంపుల్, అది ఒకసారి వేయబడితే ఏం చేస్తారండి ఎక్కడైనా? వరద కొలమానం కాదు అక్కడ. ఉదాహరణకి మొన్న ఆంధ్రప్రదేశ్లో హైయెస్ట్ వరద పడింది, అవును కదా?
వర్షం. అవును.
జనం అంతా చెప్పేది అమరావతి మునిగిద్దనే కదా, డ్రాప్ వాటర్ లేదు, మీరు ప్రాపగండా చెప్తే అక్కడ. కాజ్ ఏంటంటే ఎంత వాటర్ వస్తుందో అంత వాటరు అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ అప్పుడు ముందు చూపుతో పెట్టిన కొండవీటి వాగు 25 మోటార్లు 10 మోటార్లు అని చెప్తే మొత్తం క్రాస్ అవుట్ చేయలేదు అక్కడ.
మొత్తం
వీళ్ళు చూపించేది ఏంటంటే, గిట్టనోడు చూపించేది ఏంటంటే గొయ్యి ఉంటుంది, గొయ్యిలో నీళ్ళు లేకుండా ఉంటాయి.
ఉదాహరణకి రాజధాని కోసం ఒక గొయ్యి తవ్వాడండి, అక్కడ ఒక కాంక్రీట్ వేయడం కోసం గొయ్యి తవ్వారండి. గొయ్యిలో నీళ్ళు లేకుండా ఎట్లుంటాయి? ఉంటాయి కదా.
టవర్స్ మునిగిపోయాయి.
అదే టవర్స్ మునిగిపోయేది. ఇప్పుడు మన ఇంట్లో పునాది వేస్తే, ఇప్పుడు హైదరాబాద్లో పునాది వేసామండి, మంచి ఏరియాలో మనం పక్క బంజారా హిల్స్ రాళ్ల మధ్యలో పునాది వేసామండి. ఆ రాళ్ల మధ్యలో పునాది వేస్తే ఆ రోజు వర్షం కురిసిందండి, ఆ రాళ్లలో కూడా నీళ్ళు నిలబడితే నిలబడ పునాదిలో, అదే జరిగిద్ది.
అవును.
అంతే తప్పితే వీళ్ళు చెప్పినట్టుగా
మీ వెంచర్స్లో కానీ కూడా అట్లాంటి ప్రకృతికి సంబంధించి
మా వెంచర్లు అంటే వచ్చి ఉండదు, వచ్చి ఉంటాయి. అంటే మెరకదోలు ఉంటాం కాబట్టి పక్క సరౌండింగ్ వచ్చి ఉండదు. మేమైతే అన్ని లేఅవుట్లు మెరకదోలాం కాబట్టి వరదపడే వెంచర్లు ఏవి లేవు. కామన్గా ఒక వర్షం వస్తే ఆ రోజు వరకు ఉండొచ్చేమో కానీ ఇప్పటికైతే లేదు.
మంగళగిరి ప్రాంతం, రాజధాని ప్రాంతంలో కూడా అపార్ట్మెంట్ కల్చర్ కూడా పెరిగిపోతూ వస్తుంది.
ఎస్,
ఇప్పుడు ఆ వాటిల్లో కాకుండా ఇక్కడ కొనుగోలు చేసి ఎంతవరకు ట్రావెలింగ్ ఉంటుంది మనకి రాజధానికి, మన వెంచర్కి?
అన్ని వెంచర్లు రాజధాని పడితే వాళ్ళకన్నా వాస్తవంగా రాజధాని ప్రాంతం కన్నా ఇప్పుడు 15 సంవత్సరాల తర్వాత రాజధానుల ప్రాంతం కన్నా కూడా ఇప్పుడు మనకి బిట్వీన్ నంబూరు నుంచి విజయవాడ గుంటూరు మొత్తం 90% గెలిచింది. Only one place toll gate area కొద్దిగా గెలవలేదు. కాదా దగ్గర నుంచి విజయవాడ దాకా మీకు అన్ని కార్పొరేట్ ఆఫీసులు వచ్చేసి చూడండి. మీ మన అన్ని సిఆర్డీఓలు కానీ, లేకపోతే గవర్నమెంట్ ఆఫీసులు కానీ, లేకపోతే ప్రైవేట్ వాళ్ళ ఆఫీసులు కానీ అన్నీ కూడా వచ్చేసి ఉండే వారికి ఇక్కడి నుంచి అక్కడి నుంచి బిట్వీన్ కాదా దగ్గర నుంచి విజయవాడ వరకు.
అవును. అవును, విజయవాడ వరకు.
కొన్ని ఆఫీసులు గుంటూరులో కూడా పెట్టున్నారు, అది వేరే విషయం అనుకోండి. ఒక్క యూనివర్సిటీ పరిసర ప్రాంతాల్లోనే కొంత గ్యాప్ కనపడింది మీకు. పెదకాకాడి నుంచి కాదా దాకా కొంత గ్యాప్ కనపడింది. అది యూనివర్సిటీ ఉంది పక్కన, మళ్ళీ మిషనరీ ఉండి, అది వేరే విషయం అనుకోండి. ఇంత తిక్కు అటాచ్మెంట్ లేదు.
ఓకే.
సరే, ఇవన్నీ కూడా పెద్ద పెద్ద రోడ్లు కాబట్టి మొత్తం రాజధాని ఏదైనా సరే గుండ్రంగా 16 కిలోమీటర్ల లోపు రాజధాని అండి. ఇక్కడే సీట్ క్యాపిటల్ అనేది మంగళగిరి నుంచి 10 కిలోమీటర్లే, గుంటూరు నుంచి ఒక 20 కిలోమీటర్లు ఎంత వచ్చింది, విజయవాడ నుంచి 16, 17 వచ్చింది. 16, 17 కిలోమీటర్లు గంట 30 కిలోమీటర్ల స్పీడ్ లేదు సార్, అరగంటలు వెళ్తాడండి వాడు. ఏముందంట, ఇది ట్రాఫిక్ ఉండవు కదా, దూరం ఏమనిపించదు.
అంతవరకు మాత్రం. Okay sir, okay, thank you.
Thank you.